సింగరేణి కార్మికులకు జీతభత్యాలు, పెన్షన్ సౌకర్యం, కాంట్రాక్ట్ కార్మికులను తగ్గించి రెగ్యులర్ కార్మిక నియామకాలు చేపట్టాలని, ఇంకా తదితర అంశాలపై మావోయిస్టు పార్టీ అనుబంధ సింగరేణి కార్మిక సమైక్య సెక్రటరీ ప్రభాత్ ఒక లేఖ విడుదల చేశారు. డిస్మిస్ అయిన కార్మికులను వెంటనే వారిని తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన సమయంలో కొంతమంది డిస్మిస్ కార్మికులను ఉద్యోగాలను తీసుకున్నారని, వారి మరణం తర్వాత తిరిగి డిస్మిస్ కార్మికులను ఉద్యోగాలను తీసుకోవడానికి నిలిపివేశారని గుర్తు చేశారు. ఇక గత టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం పెత్తందారి పోకడలు అవలంబించి ప్రజలకు దూరమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం దీనిని గుణపాఠంగా తీసుకొని కార్మికులకు మంచి చేయాల్సిందిగా రేవంత్ రెడ్డిని సికాస సెక్రటరీ ప్రభాత్ డిమాండ్ చేశారు. సింగరేణి ఓపెన్ కాస్ట్ నిర్వహణతో తమ గ్రామాలు ఎక్కడ ఉన్నాయో తెలియని అయోమయం పరిస్థితి ఏర్పడిందన్నారు. బొందలగడ్డగా మారిన కోల్బెల్ట్ గ్రామాలలో ఇకపై అండర్ గ్రౌండ్ మాత్రమే నిర్వహించాలని ప్రభాత్ సూచించారు. సికాస సెక్రటరీ పంపిన లేఖ పూర్తి సారాంశాన్ని అందిస్తున్నాం. భారత Communist Party Maoist Singareni coal belt committee Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగరేణి కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. గత ప్రభుత్వాలు సింగరేణి కార్మికులకు ద్రోహం తలపెట్టి కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతూ కార్మికులకు జీవిత భద్రత లేకుండా చేశాయి. లాభాల కోసం సింగరేణి యాజమాన్యం బొగ్గు ఉత్పత్తి పెంచడానికి శ్రద్ధ చూపుతూ కార్మికుల మనుగడపై శ్రద్ధ పెట్టకుండా నిర్లక్ష్యం చేస్తుంది. గత ప్రభుత్వాలు సింగరేణి యాజమాన్యం దుర్మార్గ చర్యలతో సింగరేణి కార్మికుల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. సింగరేణి ఓపెన్ కాస్ట్లను రద్దు చేస్తామని అధికారం చేపట్టిన బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చకుండా ఓపెన్ కాస్ట్లకు అనుమతులు ఇచ్చి గ్రామాలను వల్లకాడుగా మార్చివేసింది. ఏ గ్రామం ఎక్కడుందో ఈ రోజుకు కూడా గుర్తుపెట్టలేని పరిస్థితి. ఏ గ్రామంలో పుట్టిన పిల్లలు తమది ఏ ఊరో చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఓపెన్ కాస్ట్లతో సింగరేణి ప్రాంతమంతా బొందలగడ్డగా మారిపోయింది. గత ప్రభుత్వాలు సింగరేణి యాజమాన్యం దురాశతోని పర్మనెంట్ కార్మికుల సంఖ్యను తగ్గిస్తూ కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్యను పెంచుతూ పోయిన దుర్మార్గ ప్రభుత్వాలు మూల్యం చెల్లించుకోక తప్పలేదు. ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ సింగరేణి కార్మికులకు చేసిన ద్రోహానికి మూల్యం చెల్లించుకుంది. కార్మికుల సింగరేణి ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు లేకుండా చేశారు. గత ప్రభుత్వాలు మాదిరిగానే మీరు కూడా సింగరేణి కార్మికులకు ద్రోహం తలపెడితే మూల్యం చెల్లించుకోక తప్పదని ప్రభాత్ తన లేఖలో ఆగ్రహం వ్యక్తం చేశారు. డిమాండ్స్: సింగరేణి ప్రైవేటీకరించకుండా చర్యలు చేపట్టాలి. తెలంగాణలోని బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణను రద్దు చేయాలి. సింగరేణి సంస్థకే అప్పగించాలి. సింగరేణి తెలంగాణ ప్రజల హక్కు. సింగరేణికి ప్రభుత్వ విద్యుత్ సంస్థల నుండి రావాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను వెంటనే వసూలు చేసి సింగరేణి ప్రాంత అభివృద్ధికై ఖర్చు పెట్టాలి. ఓపెన్ కాస్ట్లను రద్దు చేసి భూగర్భ గనులను ప్రోత్సహించాలి. కాంట్రాక్ట్ సిస్టమ్ రద్దు చేసి సింగరేణి యాజమాన్యమే కార్మికులను భర్తీ చేసుకోవాలి. ఎంప్లాయ్మెంట్ను పునరుద్ధరించాలి. వారసత్వ ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి. వారసత్వ ఉద్యోగాలను బిడ్డలకు, కొడుకులకు ఇవ్వాలి. సింగరేణి క్వార్టర్స్ను నిర్మించి కార్మికులకు కేటాయించాలి. పాత వాటిని మరమ్మతులు చేయించాలి. కాంట్రాక్ట్ కార్మికులను, అవుట్ సోర్సింగ్ కార్మికులను, క్యాజువల్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి. ఇరవై ఐదు లక్షల హెల్త్ కార్డు ఇవ్వాలి. రెండు వేల ఇరవై నాలుగు చర్చల కాలంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో డిస్మిస్ కార్మికులను కొద్ది మందిని తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత హెలికాప్టర్ ప్రమాదంలో ముఖ్యమంత్రి మరణించడంతో ఆ ప్రక్రియ నిలిపివేశారు. ఆ ప్రక్రియను మళ్లీ కొనసాగిస్తూ డిస్మిస్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. కార్మికులకు సొంత ఇంటి పథకం ఇచ్చి మూడు వందల గజాల స్థలం, ఇరవై ఐదు లక్షల వడ్డీ లేని రుణం ఇవ్వాలి. కార్మికుల నుండి వసూలు చేస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ ను రద్దు చేయాలి. కార్మికుల పిల్లల విద్య కోసం సింగరేణి స్కూల్ నంటిని అభివృద్ధి చేయాలి. సింగరేణి ప్రాంతంలో యూనివర్సిటీని నిర్మించాలి. కార్మికుల వైద్యం కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను సింగరేణి ప్రాంతంలో నిర్మించాలి. సింగరేణి కార్మికులపై ఉన్న విజిలెన్స్ కేసులను ఎత్తివేసి ఉద్యోగాలు ఇవ్వాలి. రిటైర్డ్ కార్మికులకు ఐదు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ ఇరవై శాతం పెంచాలి. వారి హెల్త్ కార్డును ఇరవై ఐదు లక్షలకు పెంచాలి. కార్మికులు ప్రమాదవశాత్తు మరణిస్తే కోటి రూపాయలు ఎక్స్గ్రేషన్ చెల్లించాలి. వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఓపెన్ కాస్ట్లతో సింగరేణి ప్రాంతం వల్లకాడుగా మారుతూ సంఘటిత రంగాన్ని తగ్గిస్తూ భూగర్భ గనులు మూతపడడంతో కార్మికులు వలసపోతున్నారు. ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను వెంటనే ఆపివేసి ఓపెన్ కాస్ట్లను రద్దు చేసి భూగర్భ గనులను తవ్వడంతో పాటు నియామకాలను పెంచి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వాలలాగానే మీ ప్రభుత్వం చేస్తే మూల్యం చెల్లించుకోక తప్పదని ప్రభాత్ తన లేఖలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభాత్ కార్యదర్శి, సింగరేణి కోల్బెల్ట్ కమిటీ. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.